భూమిపై అతిపెద్ద మతపరమైన సమావేశమైన Kumbh Mela విశ్వాసం, భక్తి మరియు ఆధ్యాత్మికత యొక్క పండుగ. అయితే ఈ అపురూపమైన సంఘటన ఎలా మొదలైంది? దాని చరిత్ర ఏమిటి? ఈ ప్రాచీన భారతీయ సంప్రదాయం యొక్క మూలాలు, పరిణామం మరియు ప్రాముఖ్యతలోకి ప్రవేశిద్దాం. Kumbh Mela యొక్క చరిత్ర హిందూ పురాణాల నుండి ఒక మనోహరమైన స్టంప్తో ప్రారంభమవుతుంది, సముద్ర మథనం లేదా సముద్ర మంథన్. ఈ విశ్వ సంఘటనలో దేవతలు, దేవులు మరియు రాక్షసులు, అసురులు అమరత్వం, అమృతం అనే అమృతాన్ని పొందేందుకు సముద్రాన్ని మథనం చేశారు. అమృతాన్ని తిరిగి పొందినప్పుడు భీకర యుద్ధం జరిగింది మరియు ఈ దైవిక అమృతం యొక్క చుక్కలు భూమిపై నాలుగు ప్రదేశాలలో పడ్డాయి: ప్రయాగ్రాజ్, హరిద్వార్, నాసిక్ మరియు ఉజ్జయిని. ఈ ప్రదేశాలు పవిత్రంగా మారాయి మరియు Kumbh Mela ఈ ప్రదేశాలలో భ్రమణంలో జరుపుకుంటారు. Kumbh Mela యొక్క మూలాలు పౌరాణికమైనవి అయితే దాని చారిత్రక మూలాలు వేల సంవత్సరాల క్రితం నాటివి. ఋగ్వేదం మరియు మహాభారతం వంటి పురాతన భారతీయ గ్రంథాలలో ఇలాంటి సమావేశాల ప్రస్తావనలు కనిపిస్తాయి. ఏడవ శతాబ్దంలో చైనీస్ యాత్రికుడు జువాన్జాంగ్ ప్రయాగ్రాజ్లో జరిగిన ఒక గొప్ప మతపరమైన సమావేశాన్ని డాక్యుమెంట్ చేయడంతో ఈ సంఘటన ప్రాముఖ్యతను సంతరించుకుంది. Kumbh Mela కేవలం పండుగ మాత్రమే కాదు. ఇది విముక్తి, మోక్షం కోరుకునే లక్షలాది మందికి ఆధ్యాత్మిక యాత్ర. గంగా, యమున, సరస్వతి వంటి పవిత్ర నదులలో పవిత్ర స్నానం పాపాలను ప్రక్షాళన చేస్తుందని నమ్ముతారు. ఈ పండుగ సాధువులు మరియు సాధువుల కలయిక కూడా, వారు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పంచుకుంటారు. శతాబ్దాలుగా Kumbh Mela గణనీయంగా అభివృద్ధి చెందింది. స్థానిక మతపరమైన సంఘటనగా ప్రారంభమైనది ఇప్పుడు ప్రపంచ దృగ్విషయంగా మారింది. రెండు సున్నా ఒకటి ఏడులో యునెస్కో కుంభమేళాను మానవత్వం యొక్క అసంగతమైన సాంస్కృతిక వారసత్వంగా గుర్తించింది. Kumbh Mela నాలుగు పవిత్ర స్థలాలలో భ్రమణంలో నిర్వహిస్తారు: ప్రయాగ్రాజ్, గంగా, యమునా మరియు పౌరాణిక సరస్వతి సంగమం వద్ద, హరిద్వార్, గంగా ఒడ్డున, నాసిక్, గోదావరి నదిపై మరియు ఉజ్జయిని నది, షిప్రా నది. ప్రతి సైట్కు ప్రత్యేకమైన ఆచారాలు ఉన్నాయి మరియు సాధువుల గొప్ప ఊరేగింపులు, ముఖ్యంగా రాజస్నానం, షాహీ స్నాన్ ఒక ప్రధాన హైలైట్.
Kumbh Mela కేవలం మతపరమైన కార్యక్రమం మాత్రమే కాదు, సాంస్కృతిక మరియు ఆర్థిక దృగ్విషయం కూడా. ఇది పర్యాటకం ద్వారా అపారమైన ఆదాయాన్ని ఆర్జిస్తుంది మరియు భారతదేశం యొక్క గొప్ప వారసత్వాన్ని ప్రదర్శిస్తుంది. ఈవెంట్ సజావుగా సాగేందుకు ప్రభుత్వం మరియు స్థానిక అధికారులు వినూత్నమైన క్రౌడ్ మేనేజ్మెంట్, టెక్నాలజీ మరియు శానిటేషన్ పద్ధతులను ఉపయోగిస్తున్నారు. Kumbh Mela అనేది విశ్వాసం, దృఢత్వం మరియు ఐక్యత యొక్క కాలాతీతమైన వేడుక. ఇది విభిన్న నేపథ్యాల నుండి ప్రజలను కలుపుతుంది, వారి ఆధ్యాత్మిక ప్రయాణాలను ప్రతిబింబించే అవకాశాన్ని అందిస్తుంది. ఈ ఉత్సవం అభివృద్ధి చెందుతూనే ఉంది. ఇది భారతదేశ సాంస్కృతిక గొప్పతనానికి మరియు భక్తికి ఒక ప్రకాశవంతమైన ఉదాహరణగా మిగిలిపోయింది.